హాయ్ అండి, నమస్తే. పూజ చేసేటప్పుడు అస్సలు చెయ్యకూడని పనులు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పువ్వులు దేవుడి పూజకు పనికిరావు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజ సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడికి పెట్టిన నైవేద్యం మరొక దేవుడికి పెట్టకూడదు. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చేయకూడదు, అది మంచిది కాదు. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలు మాట్లాడకూడదు. భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు. భోజనం చేయకముందే పూజ చేసుకోవాలి. పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాలు నమలరాదు. పూర్వీకులు మరణించిన వారి చిత్రపటాలు దేవుడి గదిలో పెట్టకూడదని పెద్దలు చెబుతారు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించరాదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు. పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ ధరించకూడదు. శుభ్రమైన ఉతికిన బట్టలు వేసుకొని పూజ చేయాలి. ఇక పూజ చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని ఎప్పుడూ దేవుడికి పెట్టకూడదు. అలా చేసినట్టయితే అనారోగ్యం పాలవుతాము. కొంతమంది కుందులలో ముందు ఒత్తులు వేసి నూనె పోసి అప్పుడు దీపారాధన చేస్తారు. అలా చేయడం చాలా పెద్ద తప్పు. ముందు నూనె పోసిన తర్వాతే ఒత్తిని వేసి వెలిగించాలి.
ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. అది అనారోగ్యం, పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ముందుగా అగరబత్తీని వెలిగించి అగరబత్తీతో లేదా ఏకవత్తితో దీపాన్ని వెలిగించవలె. ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశను ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. దక్షిణముగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖబాధలు కలుగుతాయని పండితులు చెబుతారు. మన దేవుడి గదిలో కోపంతో కూడిన విగ్రహాలు, నటరాజ విగ్రహం వంటి ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు ఎప్పుడూ పూజ గదిలో ఉంచకూడదు. శివుడిని దర్శించినప్పుడు విగ్రహానికి ఎదురుగుండా నిలబడకూడదు. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. అలా చేయడం వల్ల దేవుళ్లకు చికాకు చెందుతుందని చెబుతున్నారు. శివలింగం అభిషేకానికి స్టీల్ స్టాండ్ను ఉపయోగించరాదు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల కూడా గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలు చేయరాదు. మీ పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసే అక్షంతలు, పువ్వులు పూజ గదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఒక చేత్తో దేవుడికి అస్సలు నమస్కరించకూడదు. అది చాలా పెద్ద తప్పని పండితులు చెప్తున్నారు. ఈశ్వరుడు ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యరాదు. స్త్రీలు తులసీ దళాలు తుంచరాదు. పురుషులు మాత్రమే తుంచవలను. స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. అది చాలా పెద్ద తప్పు. లక్ష్మీ పూజ శ్రవణ నక్షత్రంలో ఎప్పుడూ పూజించకూడదు. స్త్రీలు కుందుల్లో దీపారాధన అస్సలు చెయ్యకూడదు.
దేవుడి పటాలను శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు. శివలింగంపై పాల ప్యాకెట్తో అభిషేకం చేస్తారు, అలా చేయకూడదు. పాల ప్యాకెట్ను ఒక గ్లాసులో పోసుకొని అప్పుడు శివలింగంపై గ్లాసుతో మాత్రమే పోయాలి. దేవుడికి దీపారాధన వేరుశనగ నూనెతో చేయడం నిషిద్ధం. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ దేవుడు దీపారాధన చేయాలి. దేవుడి దగ్గర అక్షంతలు కలపడానికి ఉపయోగించే బియ్యంలో నూకలు ఉండకూడదు. అలా నూకల అక్షంతలుగా ఉపయోగిస్తే ఖచ్చితంగా చెడు జరుగుతుందని వాస్తు శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయాల్లో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. దీపం రెండు వత్తులతో వెలిగిస్తే కుటుంబ సుఖ సంతోషాలతో ఉంటుంది. పత్తితో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది. దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి.
దీపం మూడు వత్తులతో వెలిగిస్తే పుత్రసుఖం, దీపం ఐదు వత్తులతో వెలిగిస్తే ధనప్రాప్తి, ఆయుర్దాయం, ఆరోగ్యం అభివృద్ధి కలుగుతాయి. తొమ్మిది వత్తులతో దీపారాధన చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. నేతితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన సమస్త దోషాలు పీడలు తొలగిపోతాయి. ఆముదముతో దీపారాధన చేస్తే బంధుమిత్రుల శుభము మరియు కుటుంబ సంతోషము కలుగుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన అర్ధనారీశ్వరుడు చేయడం వల్ల అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుడి పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే మంచిది. నువ్వుల నూనె సకల దేవతలు ఇష్టపడతారు. ప్రతిరోజు దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల లోపు చేసిన సర్వశుభాలు శాంతి కలుగుతుంది. జిల్లేడు నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు. అరటి నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే అప్పులు తొలగి కుటుంబం శాంతి కలుగుతుంది.
సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. నమస్తే.